రోజు ఇండిగో విమానం ఏదైతే ఉందో ఆ ఇండిగో విమాన సంస్థ చేసిన పనికి మొత్తం ప్రయాణికులందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈ విషయం అంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర కొడుతుంది. ఇండిగో విమాన సంస్థ ఒకేసారి సంక్షోభంలో పడిందని చెప్పేసి పెద్ద డిబేట్లు కూడా న్యూస్ ఛానల్లో పెడతా ఉన్నారు. దానివల్ల చాలామంది కూడా టికెట్లు బుక్ చేసుకుని పాపం వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలోని మీడియా ముందుకు వచ్చి మా పిల్లల ఉద్యోగాలు కూడా పోతాయి, ఇప్పుడు ఇమీడియట్గా మేము అమెరికా వెళ్ళాలి లేదా రష్యా వెళ్ళాలి, ఆస్ట్రేలియా వెళ్ళాలి చాలామంది వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా మీడియా ముందుకు వచ్చి అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడే ప్రజెంట్ మన న్యూస్ ఛానల్లోనే వార్తలు కూడా చూడొచ్చు. ఇది బాగా విస్తృతంగా ఈ వార్త అయితే బాగా వైరల్ అయింది. ఎందుకంటే చాలామంది వేరే దేశాలు వెళ్ళడానికి టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే దీంట్లో ఒక మన టీడీపీకి సంబంధించిన ఒక సన్నివేశం జరిగింది. ఇండిగో విమాన సంస్థ సంక్షోభానికి సంబంధించిన ఒక డిబేట్ కార్యక్రమాన్ని అయితే నిర్వహించింది నేషనల్ వైజ్గా. అది పబ్లిక్ మీడియా పబ్లిక్ మీడియాకి సంబంధించిన దాంట్లోని ఈ డిబేట్ పెట్టారు. ఈ డిబేట్ పెట్టినప్పుడు మన టీడీపీ తరపు నుంచి ఈయన దీపక్ రెడ్డి గారు వెళ్ళారు అనమాట. దీపక్ రెడ్డి గారు వెళ్ళి మన టీడీపీ తరపు నుంచి ఇండిగో సంస్థ సంక్షోభం పైన మాట్లాడడానికి అయితే డిబేట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ఆయన కూర్చున్నప్పుడు అక్కడ ఎవరైతే అర్నబ్ గోస్వామి జర్నలిస్ట్ ఉన్నారో ఆ జర్నలిస్ట్ అడిగారు మాట ఈయన్ని, ఏమంటే మీరు చెప్పండి ఇండిగో సంక్షోభం ఏ విధమైన ప్రభావాలు చూపిస్తుందని చెప్పేసి మీరు డిబేట్లోకి వచ్చారు కాబట్టి దాని మీద మీ స్పందన ఏంటని చెప్పి ఆయన అడిగారు. అడిగినప్పుడు దీపక్ రెడ్డి గారు ఉసుక్కుమని ఈ సంక్షోభం గురించి అయితే నారా లోకేష్ గారు పర్యవేక్షిస్తున్నారు, దీని గురించి ఒక వార్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ఆయన మరి ఏం ఆలోచించుకుని అన్నాడో మరి ఎవరైనా నీకు చెప్పారో తెలియదు కానీ ఈ మాట అనేదానికి గోస్వామి గారికి అయితే ఒకేసారి చిర్రుమని కోపం వచ్చింది. అసలు నారా లోకేష్ గారు టీడీపీ మంత్రి, అది కూడా రాష్ట్ర మంత్రి, రాష్ట్ర మంత్రికి విమానయా విమానయాన ఏవిగేషన్ సంబంధం ఏంటి, ఆయన ఆయన ఎలాగ దీనికి సంక్షోభాన్ని నిర్వహిస్తాడు అని చెప్పేసి ఆయన రివర్స్ క్వశ్చన్ వేసేసరికి దీపక్ రెడ్డికి అయితే మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు దీపక్ రెడ్డి రామ్మోహన్ నాయుడు ద్వారా ఈ ఇండిగో విమానయాన సంస్థ యొక్క సంక్షోభాన్ని నివారించగలుగుతాడు అని చెప్పేదాన్ని ఈ విధంగా చెప్పాడా, లేక దీపక్ రెడ్డి వెనకాల ఎవరైనా వైసీపీ వ్యక్తులు ఉన్నారా, వైసీపీ వాళ్ళే కావాలని టీడీపీ పరువు పోగొట్టడానికి అక్కడ చేశారా అనే దాన్ని ఇప్పుడు భయ రావాల్సి ఉందన్నమాట. ఎందుకంటే అక్కడ రామ్మోహన్ నాయుడు గారిని ఒక కీలు బొమ్మను చేసి ఈయన మాటలు అన్నాడు. ఇప్పుడు ఈ ఈయన అన్న మాటలకే ఒక రామ్మోహన్ నాయుడు ఒక కీలు బొమ్మలా తయారయ్యాడు. ఎందుకంటే మొత్తం అధికారం అంతా కూడా టీడీపీలోని నారా లోకేష్ చేతిలోనే ఉన్నట్లుగా ఈయన వ్యాఖ్యలు అనిపిస్తున్నాయి. ఇక రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి, అది కూడా విమానయాన సంస్థలో మంత్రిగా ఉండి, ఇంకా ఆయన ఎందుకు అక్కడ ఉండడం? ఈయన చెప్పిన మాటలు బట్టి ఈ రకంగా వైసీపీ వాళ్ళు కూడా విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. రామ్మోహన్ నాయుడు అదేవిధంగా మిగతా మంత్రుల చేతిలో ఎటువంటి పవర్స్ లేవు, అంతా కూడా టీడీపీ చేతిలోనే, టీడీపీ నారా లోకేష్ చేతిలోనే ఉన్నాయి. ఎందుకంటే దీపక్ రెడ్డి మీడియా సభాముఖంగా అయితే ఒక జర్నలిస్ట్ ముందే ఈ మాట చెప్పాడని చెప్పి వీళ్ళందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, బాగా వైరల్ చేస్తున్నారు అది. అయితే ఈ ఎవరైతే ఈ జర్నలిస్ట్ గోస్వామి గారు ఉన్నారో, అర్నబ్ గోస్వామి గారు విపరీతమైన క్వశ్చన్లే క్వశ్చన్లే సివిల్ ఏవిగేషన్ లోని టీడీపీ మంత్రికి, ఒక రాష్ట్ర మంత్రికి ఎటువంటి అధికారాలు ఉంటాయి? అసలు ఆయన ఎలాగ దీన్ని సంక్షోభాన్ని నిర్వహించి సంక్షోభాన్ని నివారించగలడు? అసలు ఆయనకి దీనికి సంబంధం ఏంటి? మీరు ఎలాగ ఈ మాటలు అన్నారు అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి అనేసరికి దీపక్ రెడ్డి గారికి అయితే ఏం మాట్లాడాలో తెలియక ముఖమంతా చిన్నపోయి సైలెంట్ అయిపోయాడు. మరి ఇది ఒక రకంగా చెప్పాలంటే పబ్లిక్ మీడియాలోని ఈయన డిబేట్లో కూర్చొని టీడీపీ పరువు తీశారని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా విపరీతమైన ట్రోల్ చేస్తున్నారు. మరి ఏం చెప్పాలనుకున్నాడో ఏం తెలియదు కానీ మరి రామ్మోహన్ నాయుడు అయితే కీలుబొమ్మలు చేశారని చెప్పేసి వైసీపీ వాళ్ళు తీవ్రంగా ప్రచారం చేస్తున్నారు. మరి దీని గురించి అయితే ఇంకా బయట రావాల్సి ఉంది ఏంటంటే మరి నారా లోకేష్ గారు దీని గురించి మరి స్పష్టత ఇస్తారేమో చూడాలి మరి. ఎందుకంటే దీపక్ రెడ్డి గారి ఎందుకంటే దీపక్ రెడ్డి గారు చెప్పిన మాటల్లోనే స్పష్టత లేదు. ఎందుకంటే కేంద్రం సంబంధించిన విషయాలు ఒక రాష్ట్ర మంత్రికి సంబంధం లేదు. ఒక రాష్ట్ర మంత్రి కేంద్రం సంబంధించిన విషయాలు ఏవి కూడా చర్చించడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఎటువంటి అధికారాలు లేవు కాబట్టి. మరి దీన్ని నారా లోకేష్ గారే ఏదైనా దీని గురించి స్పందించి వివరణ ఇస్తారో చూడాలి మరి. Thank for watching friends.